Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఎస్బీఐ బ్యాంక్లో ఎవరైతే గోల్డ్ లోన్ తీసుకోవాలి అనుకుంటున్నారో, సో వాళ్ళ కోసం మనకి ఎంత లోన్ వస్తుంది, ఎంత ఇంట్రెస్ట్ రేట్ ఉంటుంది, Complete Details అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో డెఫినెట్గా ఎస్బీఐలో ఎవరైనా గోల్డ్ లోన్ తీసుకోవాలి అనుకునే వాళ్ళు, లేకపోతే గోల్డ్ లోన్ తీసుకోవాలి ఏ బ్యాంక్లో అయినా ఏదైతే బెటర్ అని అనుకుంటున్నారో, సో వాళ్ళకైతే ఈ వీడియో చాలా చాలా యూస్ఫుల్ అవుతుందండి. అండ్ అలాగే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పటి జనరేషన్లో చూసుకున్నట్లయితే మనకు గోల్డ్కి అయితే చాలా డిమాండ్ అయితే పెరిగిపోయింది కదా అండి. సో గోల్డ్ రేట్ కూడా చాలా ఎక్కువైపోయింది. And at the same time మనము గోల్డ్ లోన్ తీసుకునే వాళ్ళు కూడా చాలామంది అయితే తీసుకుంటున్నారు. Because ఎందుకంటే ఇప్పుడు గోల్డ్కి డిమాండ్ ఉంది కాబట్టి మనకి లోన్ కూడా చాలా ఈజీగా అయితే మనకు వస్తుంది. And at the same time మనకు విత్లో ఇంట్రెస్ట్ తోటి అండ్ అలాగే within half an hour to one అవర్లోనే మనకైతే లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈ లోన్ తీసుకోవడానికి మనకు ఎలాంటి డాక్యుమెంట్స్ కూడా ఎక్కువగా సబ్మిట్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. సో ఎమర్జెన్సీ టైంలో అయితే ఈ గోల్డ్ని యూస్ చేస్తారు కాబట్టి ఈ గోల్డ్ పైన మనకు ఎప్పుడైనా కూడా లోన్ అయితే రావడం జరుగుతుంది. బట్ వన్ థింగ్ ఏంటంటే ఏ బ్యాంక్లో అయితే మనకు సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది, సో ఏ బ్యాంక్లో లోన్ తీసుకుంటే ఎంత వస్తుంది అమౌంట్ అనే చాలామందికి ఒక డౌట్ అయితే ఉంటుంది. సో ఇవాళ నేనైతే ఎస్బీఐ బ్యాంక్లో అయితే మనకు ఎంత లోన్ వస్తుంది, ఎంత ఇంట్రెస్ట్ రేట్ ఉంది, Complete Details అయితే ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. అండ్ అలాగే మనకు ఎస్బీఐ అనగానే one of the leading public sector bank కదా. సో చాలామంది అయితే గోల్డ్ లోన్ కానివ్వండి, పర్సనల్ లోన్ కానివ్వండి, ఎలాంటి లోన్స్ అయినా కూడా ఎస్బీఐని అయితే ప్రిఫర్ చేస్తూ ఉంటారు. Because it's a hundred percent safe and secured and one of the leading public sector bank కాబట్టి. సో ఇందుట్లో గోల్డ్ లోన్ తీసుకోవాలంటే మనకైతే ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఉండాలి. అండ్ అలాగే అప్ టు ఫిఫ్టీ ల్యాక్స్ వరకు అయితే ఇందుట్లో లోన్ అప్రూవల్ అయితే వస్తుంది. సో మనం ఇచ్చే గోల్డ్ని బట్టి దా మనకైతే లోన్ అమౌంట్ రావడం జరుగుతుంది. బట్ ఇంట్రెస్ట్ రేట్స్ని బట్టి అయితే మనము పెంచే మనం పే చేసే ఈఎంఐ కానివ్వండి, లోన్ అమౌంట్ కానివ్వండి, చేంజ్ అవుతూ ఉంటుంది. సో మనకి ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకు twenty four carats pure gold పైన అయితే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ లోన్ అయితే మనకు వస్తుందండి. ప్రజెంట్ మనకి twenty four carats gold rate చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ సెవెంటీ ఫోర్ థౌజండ్ అయితే ఉంది కదా అండి. సో ఇందుట్లో మనకి నైంటీ పర్సెంట్ అనుకుంటే ఆల్మోస్ట్ మనకి sixty six thousand six hundred వరకు అయితే వస్తుందండి. సో ఈ గోల్డ్ రేట్ ఏదైతే ఉందో డే బై డే చేంజ్ అవుతూ వస్తుంది. సో ఆ చేంజ్ అయిన దాన్ని బట్టి అయితే మనకి అమౌంట్ రావడం జరుగుతుంది. సో మనమైతే టెన్యూర్ వచ్చేసి three months, six months, twelve months అలా ఎంతైనా సెలెక్ట్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో దాన్ని బట్టి మనకు ఈఎంఐ కానీ అలా చేంజ్ అవుతూ అయితే వస్తుంది. సో ఒకసారి నేను వీడియోలో చూపిస్తాను, చూసుకోండి. ఇన్ కేస్ కానీ మీకు ట్వెల్వ్ మంత్స్ అనుకుంటే three thousand thirty rupees pay చేయాలి మీకు మంత్లీ మంత్లీ అయితే.
సో ట్వెల్వ్ మంత్స్కి అయితే మనం పే చేయాల్సిన అమౌంట్ వచ్చేసి seventy two thousand eight hundred అండి. సో మనం ఎక్స్ట్రాగా ఎంత పే చేస్తున్నాం? Sixty six thousand six hundred వస్తే మనం పే చేసేది seventy two thousand eight hundred. Because one year ten ఇయర్కి మనం సెలెక్ట్ చేసుకునే ఈఎంఐని బట్టి, ఇంట్రెస్ట్ని బట్టి అంత పే చేయాల్సి వస్తుంది. బట్ ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి, ఈ ఈఎంఐ రేట్స్ వచ్చేసి మనకు చేంజ్ అయ్యే ఇంట్రెస్ట్ రేట్ పైన డిపెండ్ అయితే అయ్యి ఉంటుంది. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఒకసారి ఇంక్రీజ్ అవ్వచ్చు, ఒకసారి తగ్గొచ్చు. సో ఎగ్జాక్ట్లీ ఇంత అని మనం చెప్పలేము. బట్ ఏదైతే అమౌంట్ ఉంటుందో మనకి గోల్డ్ ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ఉంటే నైంటీ పర్సెంట్ అయితే వస్తుంది అందుట్లో మనకి. So this is the information అండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం, ఓకేనా? Please do like and subscribe. Bye.